విశాఖలోని చైతన్య నగర్లో వరసిద్ధి వినాయక ఆలయ ఆవరణలో గల అయ్యప్ప స్వామి ఆలయంలో గురుస్వామి ఉన్నికృష్ణ బృందంచే గొప్ప పడిపూజ నిర్వహించడం జరిగింది. ఈ పడిపూజలో సారిపిల్లి మహేష్ స్వామి, సత్యనారాయణ స్వామి, ఈశ్వరరావు స్వామి, రాజుస్వామి తదితరులు పాల్గొని సుమారు నలభై ఒక్క రోజులుగా చక్కటి దీక్షను వహిస్తున్నామని తెలిపారు.
హరికేశేభ్యः పశూనాం పదయే నమో నమః పదయే నమో నమో హరికేశాయోపవీతినే పుష్టానాం పదయే నమో నమో భగవత్య హేత్యే జగతాం పదయే నమో నమో రుద్రాయ దాయినే క్షేత్రానాం పదయే నమో నమః సూతాయాహన్యాయ వనానాం పదయే నమో నమో రోహితాయ సవదయే వృక్షాణాం పదయే నమో నమో మంత్రానాం పదయే నమో నమః కృష్ణగీతాయ భాగవతే సత్వనాం పదయే నమః ఏ నమో నమః సుగతాయ సంజనే స్థిరానాం పదయే నమో నమో సంజన దిమదే తస్కరాణాం పరిచరాయారణ్యానాం పదయే కార్యేభ్యస్తవో నమో నమః కులాలేభ్యः కర్మారేభ్యస్తవో నమో దందభ్యాయ నమో వాద్యాయ భీమాయ నమో అగ్రే వద్భ్యాయ లభ్యాయ నమో వృక్షే మాంసాఆదయో రుద్రాత్మయోస్య ఓషధీశయో రుద్రో విశ్వాభువనాభివేశ తస్మై రుద్రాయ నమోస్తు.
స్వామి వేయండి. పైకెత్తు స్వామి.
ఓం శాంతి శాంతి శాంతిః. మే వేద్యం చ మే భూతం చ మే భవిష్యం చ మే సుఖం చ మే వైహయశ్చ మే యవాశ్చ మే మాషాశ్చ మే నిలాశ్చ మే మందాశ్చ మే ఖల్వాశ్చ మే గోధూమాశ్చ.
స్వామియే ఓం స్వామియే కన్నిమూల గణపతి భగవానే శ్రీ ధర్మశాస్తావే కొండంబలవాసనే ఆప్యరక్షిక్కనం భగవానే ఎరుమేలి ధర్మశాస్తావే.
హరిహరాసుతనై ఆపద బాంధవనై అనాథ రక్షకునై అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడై అన్నదాన ప్రభుడై అయ్యప్పవై అయ్యంగాయవై కోవిల్లరిసై పులై బాలికనై ధర్మశాస్త్రవై ఆవర స్వామి అయి వీరనై ఘోష ప్రియనై.
ఇంద్రేణ
గట్టి పట్టుకో.
కిందకి వెళ్ళిపోతాం.
ఏదయ్యప్ప దండేది?
స్వామి పీఠంలో పడిపూజ పెట్టుకున్నాడు. ఆ పడిపూజలో అందరూ కూడా ముందుండి ఆ యొక్క అయ్యప్ప స్వామికి ఆ అభిషేకాలు కార్యక్రమాలు పూర్తి చేసుకుంటూ, అదేవిధంగా పూజా కార్యక్రమం చేస్తూ, అదేవిధంగా మరి ఇక్కడ అందరికీ కూడా రాత్రి కైంకర్యాలు అల్పాహారాన్ని అందరికీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విధంగా అందరూ వచ్చి ఇక్కడ భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు ఈ యొక్క నలభై ఒక్క రోజు కూడా మాలల్లో ఉండి ప్రతి ఒక్కరూ కూడా నియమనిష్టాలతో ప్రతి ఒక్కరూ పూజా కార్యక్రమాలు చేయించుకుంటూ వారు కూడా చేస్తూ ఆ యొక్క అయ్యప్ప స్వామి కృపకు పాత్రులు అవుతున్నారు అందరూ కూడా. అదేవిధంగా నేటికి ఈ ఈ విశాఖపట్నంలో పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి ఉన్నికృష్ణ గురుస్వామి గారు వారి చేతుల మీదుగా ఒక నలభై ఐదు యాభై మంది గురుస్వాములకి మాలలు వేసి ఈరోజు ఈ పీఠంలో వారు ప్ర ప్రతి సంవత్సరం కూడా వారి యొక్క సేవా కార్యక్రమాల్ని ఇక్కడ జయప్రదం జరిపిస్తున్నారు. అదేవిధంగా ఆయన్ని నమ్ముకొని భక్తులు కార్యకర్తలు కూడా ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకుంటున్నారు. అదేవిధంగా ఆయన హస్తవాసు మంచిదని ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడికి మాలలు వేసుకొని ఆయన చేతుల మీదుగా ప్రయాణ కార్యక్రమాలు కూడా జరుపుతున్నారు.
చైతన్య నగర్ వినాయకుడి కోవిలలో ఉన్నికృష్ణన్ స్వామివారి ఆధ్వర్యంలో గత యాభై ఏళ్ళుగా కూడాను స్వామివారి మండల దీక్ష, అయ్యప్ప స్వామివారి దీక్ష ఆయన మండలం తల దీక్ష తలపెడుతూ ఉండడం, అదేవిధంగా చాలామంది స్వాములకి మాలలు వేయిస్తూ ఉండడం, మాలానంతరం కూడాను ఇప్పుడు మాల వేసుకోవడం, మాల వేయించడమే కాకుండా అందరినీ కూడాను ఒక్కసారిగా ఒక దగ్గరగా చేర్చి పూజ చేయించాలి అన్న భావనతో ఒక పీఠాన్ని అంటూ ఏర్పాటు చేసి చక్కగా యాభై సంవత్సరాల నుంచి స్వాములందరికీ కూడా గురుస్వాములను చేస్తూ ఉండడం, అందరికీ మాలలు వేసి అందరి చేత నలభై ఒక్క రోజులు కూడాను ఆ స్వామివారికి విశేష పూజలు, ఉదయం సాయంకాలం కూడాను స్వామివారికి పూజలు, శరణఘోష, నీరాజన మంత్రపుష్పాలు అన్నీ కూడా చేయిస్తూ.